హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేయబోయే రెసిపీ అయితే చాలా పాతకాలపు వంట అండి. చాలా మంచిది. ఎదిగే పిల్లలకి ఇలాంటి వంటలు అయితే చేసి పెడుతూ ఉండాలి. మనకి తెలియకపోయినా తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం తెలుసుకొని మరీ చేయాల్సిన రెసిపీస్ అండి. ఇలాంటివి చేసి పెట్టడం వల్ల పిల్లల ఎదుగుదలలో చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. నేను అయితే రాగిపిండి తీసుకున్నాను అనమాట. ఒక కప్పు రాగిపిండి కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. నేనైతే ఒకేసారి రాగులు తీసుకొచ్చేసి వాటిని అంతా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలాగ రాగిపిండి గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇలాంటి రెసిపీస్ అన్నీ చేసుకుంటూ ఉంటానండి. నేనైతే పిల్లలకి రాగి జావా కానీ ఇలాంటివి అయితే పెడుతూనే ఉంటానన్నమాట. ఇంకా రాగి పిండి ఒక కప్ తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసేయండి. చాలా తక్కువ అనమాట, చిటికెడు వేసేసుకొని ఇంకా ఆ పిండిలో కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే ఇలా చల్లుతూ కలుపుకోవాలండి. పిండి అనేది నేను ఇక్కడ చూపించిన విధంగా కలపండి. కలపడంలోనే మొత్తం టెక్నిక్ ఉంటుంది. అలా కలిపితేనే చాలా బాగా వస్తుంది అనమాట. ఒకేసారి వాటర్ అంతా పోయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చక్కగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఉండకడితే ఉండ అవ్వాలి, పొడి చేస్తే పొడి అయిపోవాలన్నమాట. అలాగా చేసుకొని పిండిని అయితే పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. గిన్నె మాత్రం ఇలాగ వెడల్పుగా ఉండే గిన్నె అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఒక వైట్ క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలాంటి క్లాత్లు ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా, ఇలాగ తీసేసుకోవాలండి. ఆ క్లాత్ని అయితే తడిపేసేయండి. తడిపిన తర్వాత ఇలాగా చక్కగా గిన్నెకి ఇట్లా కట్టేసుకోవాలన్నమాట. ఇలాగా గట్టిగా అయితే కట్టేసేయండి. ఒక తాడుని పెట్టేసి కట్టేయండి. క్లాత్ మాత్రం కాటన్ది అయితే తీసేసుకోండి. మామూలుగా వేరే క్లాత్ అయితే పాడైపోతుంది అనమాట. స్టవ్ పైన పెడతాం కదా, అది ఇంకా కాలిపోతుంది, కరిగిపోతుంది అనమాట. ఇంకా అందుకని ఇలాగ కాటన్ది తీసుకొని తడుపుకోవాలండి. కంపల్సరీగా తడుపుకొని ఇలాగ కట్టేసేయండి. కట్టుకున్న తర్వాత ఒకసారి ఇలాగ నేను చూపించాను కదా, అలాగ ప్రెస్ చేసేసేయండి. ఇంకా ముందుగానే కలుపుకొని ఉంచుకున్న రాగి పిండినంతా కూడా ఇలాగ పరిచేయండి. ఇంకా మూతికి మొత్తం పరిచిన తర్వాత గిన్నెకి అన్ని సైడ్లు కూడా పరిచేసాము కదా. నెక్స్ట్ ఒక షాక్ కానీ ఇలాంటి ఒక స్పూన్ తీసేసుకొని చక్కగా ఇలాగ హోల్స్ అనేవి పెట్టేసుకోండి. ఆవిరి లోపల నుంచి వచ్చి చక్కగా ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా క్లాత్ అంతా కూడా చుట్టుపక్కల అంతా ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్, ఇంకా గిన్నెకి చుట్టూరా వేసేసేయాలన్నమాట. ఇలాగ కప్పేసిన తర్వాత నెక్స్ట్ దానికి సరిపడినంత ఇంకో గిన్నె అయితే ఇలా పెట్టేయాలన్నమాట, ఆవిరి బయటికి వెళ్ళకుండా. ఇంకా ఇలాగ పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో అయితే చెక్ చేయండి, మీకు అర్థం కావట్లేదు అనుకుంటే. చక్కగా ఉడికిపోతుందండి. మనకి రాగిపిండి ఉడికిపోవడం అయితే తెలుసు కదా చాలామందికి, అలాగ ఉడికిపోతుందన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
చక్కగా ఉడికిపోతుందండి. ఇంకా లోపల నుంచి ఉడికిందో లేదో అయితే ఒక స్పూన్ తీసుకొని అయితే చూసేయండి. మనకి స్మెల్ కూడా వస్తుందన్నమాట, మంచిగా కుక్ అయిన స్మెల్ తెలుస్తుంది. ఇంకా అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఆఫ్ చేసిన తర్వాత ఇలాగా ఒక గిన్నెలోకి అయితే అంతా కూడా పిండిని తీసేసుకోవాలన్నమాట. మనకి రాగిపిండి ఉడికిపోయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది చూసారు కదా, కొంచెం మంచిగా కలర్ వచ్చేస్తుంది. ఆ కలర్ వచ్చిన తర్వాత వన్ కప్పుకి మన హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే వేసేస్తున్నాను. అలాగే పావు కప్పు కొబ్బరి పొడి, అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేస్తున్నాను అనమాట. ఇలాగ అన్నీ కూడా వేసేసుకొని చక్కగా కలిసిపోయేలాగా కలిపేసేయండి. ఈ రెసిపీ వచ్చేసి మనకి పిల్లలు, ఆడపిల్లలు మెచ్యూర్ అవుతారు కదండి, ఆ టైంలో కూడా మంచిగా పెట్టొచ్చు అనమాట. ఇక్కడ అయితే మనం పచ్చి కొబ్బరిని స్కిప్ చేసేసి ఎండు కొబ్బరి అయితే వేసేసుకోవచ్చు, చాలా మంచిదన్నమాట. ఇంకా ఇలాగ అంతా కలిసిపోయింది కదా, నెక్స్ట్ దీంట్లో ఒక్క స్పూను నెయ్యి అయితే యాడ్ చేసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇలాగ ఉండల్లాగా కట్టేసి పిల్లలకి ఒక్కొక్కటి ఇచ్చేసామంటే చక్కగా తినేస్తారండి. ఒక్కసారి ట్రై చేయండి, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందనమాట. అయినా మా పిల్లలు రాగి పిండి ఇలాంటి హెల్తీ ఫుడ్ ఏది పెట్టినా ఇష్టంగానే తినేస్తారు. ఇంకా ఇలాగ మా బాబుకైతే ఒక చిన్న లడ్డు అయితే చేసి ఇచ్చాను, వాడికి దగ్గు వస్తుంది. ఇంక ఇలాగ లడ్డూలాగా కూడా చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇవైతే ఎప్పటికప్పుడు చేసుకొని తినేయడమేనమాట. ఈరోజు చేసాం కదా, నెక్స్ట్ డేకి అయితే పనికిరావండి. మనం ఇవి ఆవిరిలో ఉడికించడం వల్ల నెక్స్ట్ డేకి అంత బాగోవన్నమాట. అయినా ఎప్పటికప్పుడు చేసుకొని హెల్తీగా తినడమే మంచిది కదా. ఇవి తినడం వల్ల నడుముల నొప్పులు అవి కూడా రాకుండా ఉంటాయన్నమాట. మనము అమ్మమ్మలు నానమ్మల కాలంలో అందరూ ఇలాంటి ఫుడ్ తినడం వల్లే కదా అంత హెల్తీగా ఉన్నారు. మనం ఆ వయసుకు వచ్చేసరికి అంత హెల్తీగా ఉంటామని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఎంతో కొంత అయితే బెనిఫిట్ ఉంటుందని నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు.